అందరికీ నమస్కారం. Welcome back to student session part two. మీ జీవితంలో మీరు అనుకున్న దాన్ని మొదలు పెట్టక ముందు ఎప్పుడైనా ఆపేశారా? జిమ్కి వెళ్ళాలని నిర్ణయించి మూడు రోజులు మాత్రమే వెళ్ళారా? లేదా ఒక కొత్త ప్లాన్ మొదలుపెట్టి వారం రోజుల్లోనే వదిలేశారా? అలా అయితే సమస్య మీలో కాదు, మీ డిసిప్లిన్లోనే ఉంది. ప్రపంచంలో ఎక్కువ మంది విఫలమవడానికి గల కారణం టాలెంట్ లేకపోవడం కాదు, క్రమశిక్షణ లేకపోవడం. టాలెంట్ అనేది మనకు ప్రారంభాన్ని ఇస్తుంది, కానీ క్రమశిక్షణ మనకు గమ్యం చేరుస్తుంది. మనలో చాలామందికి టాలెంట్ ఉంది, కలలు ఉన్నాయి, కానీ మనం మధ్యలోనే ఆగిపోతున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయేది Self Discipline ఎలా మన జీవితాన్ని పూర్తిగా మార్చగలదు అని. Hi, welcome back. నేను మీ P R K master. Discipline is doing what needs to be done even when you don't feel like doing it. Brian Tracy. Self discipline అంటే మన మనసు అనకపోయినా సరైన పని చేయడం. అంటే ఉదయం లేచే అలవాటు కావచ్చు, చదవడం కావచ్చు, వ్యాయామం కావచ్చు. డిసిప్లిన్ అనేది ఒక అలవాటు కాదు, అది మన విలువల ప్రతిబింబం. ఎవరు క్రమశిక్షణతో జీవిస్తారో వారు సమయాన్ని మాత్రమే కాదు, తమ జీవితాన్ని కంట్రోల్ చేస్తారు. You do not rise to the level of your goals, you fall to the level of your systems. James Clear. James Clear అన్నట్లుగా మన లక్ష్యాలు కాదు, మన సిస్టమ్స్ మన విజయాన్ని నిర్ణయిస్తాయి. లక్ష్యం పెద్దది కావచ్చు, కానీ దానికి చేరుకోవడం అనేది రోజువారీ చిన్న వ్యవస్థల మీదే ఆధారపడుతుంది. రోజుకు ఒక్క శాతం మెరుగుదల చేస్తే ఏడాదికి ముప్పై ఏడు రెట్ల అభివృద్ధిని మనం పొందుతాం. ప్రతిరోజు ఒక చిన్న విజయం కలిపితే అది మహా విజయం అవుతుంది. మన బలహీనత మనలో కాదు, మన సిస్టంలో ఉంది. దాన్ని మార్చగలిగితే మన జీవితం కూడా మారిపోతుంది. ఇదే ఆటమిక్ హ్యాబిట్స్ అనే బుక్లోని రహస్యం. చిన్న చిన్న నిర్ణయాలతో పెద్ద పెద్ద మార్పులు సాధించవచ్చు. Small disciplines repeated with consistency everyday lead to great achievements. చిన్న చిన్న క్రమశిక్షణలు, ఉదయం పది నిమిషాలు చదవడం, ఐదు నిమిషాల ధ్యానం, ప్రతిరోజు ఒక మంచి ఆలోచన రాయడం. ఇవి చిన్నవిగా కనిపించినా మన మనసుని మలిచే అజ్ఞాత శక్తులు. ప్రతిరోజు తీసుకునే చిన్న పాజిటివ్ స్టెప్ మీ మైండ్ సెట్ను అప్గ్రేడ్ చేస్తుంది. Small is big when done daily.
Brian Tracy చెప్పిన శక్తివంతమైన మాట గుర్తుంచుకోండి. Self discipline is the bridge between goals and accomplishment. లక్ష్యాలు అందరికీ ఉంటాయి, కానీ వాటిని చేరుకునేది క్రమశిక్షణ ఉన్నవాళ్లే. విజయానికి దారి కష్టాలతో నిండి ఉంటుంది. మోటివేషన్ ఆరిపోతుంది, కానీ డిసిప్లిన్ మాత్రం నిలుస్తుంది. మనసు చెయ్యొద్దు అని చెబితే అదే సమయం మీ భవిష్యత్తు మారే క్షణం అవుతుంది. Discipline is not restriction, it's liberation. చాలామంది క్రమశిక్షణ అంటే బంధనం అనుకుంటారు, కానీ నిజానికి అది మనకు స్వేచ్ఛనిస్తుంది. మీరు సమయానికి లేస్తే సమయాన్ని మీరు కంట్రోల్ చేస్తారు. మీరు తినే విధానాన్ని నియంత్రిస్తే ఆరోగ్యాన్ని మీరు కంట్రోల్ చేస్తారు. మీరు కాలేజ్ లేదా ఆఫీస్కి ఇన్ టైంకి బయలుదేరితే జర్నీ అనేది మీ కంట్రోల్లో ఉంటుంది. డిసిప్లిన్ అనేది బంధనం కాదు, అది మనలోని స్వేచ్ఛకు దారితీసే మార్గం. Self Discipline నిర్మించడానికి నాలుగు సరళమైన టిప్స్ ఉన్నాయి. అందులో టిప్ వన్, చిన్న పనులతో మొదలు పెట్టండి, పెద్ద మార్పులు కాదు. చిన్న కన్సిస్టెన్సీ పెద్ద ఫలితాలకు దారితీస్తుంది. టిప్ టూ, హ్యాబిట్ స్టాకింగ్ చేయండి. అంటే ఇప్పటికే ఉన్న అలవాట్లకు కొత్త పాజిటివ్ అలవాట్లు కలపండి. ఉదాహరణకు టీ తాగేటప్పుడు ఒక పాజిటివ్ థాట్ను రాయండి. టిప్ త్రీ, టెంప్టేషన్ అవాయిడెన్స్. ఫోకస్డ్గా ఉండాలంటే డిస్ట్రాక్షన్ని తగ్గించాలి. మీ దృష్టి ఎక్కడ ఉంటుందో అదే మీ జీవితం అవుతుంది. టిప్ ఫోర్, డైలీ రిఫ్లెక్షన్ చేయండి. రోజు చివరిలో మిమ్మల్ని మీరు అడగండి, నేను ఈరోజు నా బెస్ట్ వెర్షన్గా ఉన్నానా అని. ఉదాహరణకు Virat Kohli తన టాలెంట్కి క్రమశిక్షణను జత చేశాడు. అదే అతన్ని ప్రపంచంలోనే బెస్ట్ ప్లేయర్లో ఒకరిగా నిలిపింది. డైట్, వర్కౌట్, స్లీప్, ఫోకస్ ఇవన్నీ డిసిప్లైన్ సిస్టమ్స్. డిసిప్లైన్ అంటే మ్యాజిక్ కాదు, ఇది ప్రతిరోజు మీరు తీసుకున్న చిన్న చిన్న నిర్ణయాల సమాహారం. అవే నిర్ణయాలు మనల్ని ఎక్స్ట్రాడినరీగా మారుస్తాయి. Discipline is the mother of success. Me talent ఎంత ఉన్నా క్రమశిక్షణ లేకపోతే ఉపయోగం లేదు. ఈరోజు మొదలు పెట్టండి, ఒక చిన్న అలవాటుగా మార్చండి. ఒక వారం తర్వాత మీరే ఆ తేడాను గమనిస్తారు. Remember, consistency beats talent every single time.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మరియు ఇలాంటి మోటివేషనల్ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం the power of positive thinking అనే అద్భుతమైన కాన్సెప్ట్ గురించి. నేను మీ P R K master. Stay motivated, stay discipline. Thank you.